గాంట్రవూరుపల్లిలో ఇటీవల హత్యకు గురైన mallesh కుటుంబాన్ని కేటీఆర్ ఆదివారం పరామర్శించారు. mallesh చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. mallesh భార్య, పిల్లలు, కుటుంబ సభ్యులతో మాట్లాడి కేటీఆర్ వారికి మనోధైర్యాన్ని ఇచ్చారు. mallesh పిల్లల పూర్తి బాధ్యతను పార్టీ తీసుకుంటుందని తెలిపారు. వారి పార్టీ తరపున ఐదు లక్షల ఆర్థిక సాయాన్ని అందజేశారు. రిటైర్ ఆర్మీ జవాన్ mallesh అహర్నిశలు పార్టీ గెలుపు కోసం పనిచేశారన్నారు. బీఆర్ఎస్ ఒక నిబంధన కలిగిన కార్యకర్తను కోల్పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు.
అయితే ఒక మాట, ఇప్పుడు వాళ్ళు మాతోనే ఏం చెప్పారంటే తర్వాత మాట్లాడి ఇది రాజకీయం కక్ష అనేది కొంత ఉన్నది, వేరే కొంత వేరే ఇష్యూ కూడా ఉన్నది అని చెప్పి చెప్పుకొచ్చినారు. కానీ హర్షవర్ధన్ రెడ్డి గారు సార్ ఏం చెప్పినారంటే ఆడంతా పరంపో భూమే ఉంది, భూమి పంచాయతీ కాదు ఇది, ఖచ్చితంగా రాజకీయ దాంతోనే జరిగింది ఇది, వాళ్ళ గవర్నమెంట్ రాగానే ఇంక కొద్దిగా తెగించి చేసినారని. నేను అనేది ఏమంటే ఏదేమైనప్పటికీ మీకు జరగాల్సిన నష్టం జరిగింది పిల్లలకి. అందుకే నేను ఎందుకు వచ్చినాను ముఖ్యంగా అంటే నేను, హర్ష సారు, నిరంజన్ సారు, తర్వాత శ్రీనివాస్ గౌడ్ సార్ అందరం కూడా ఏమనుకున్నామంటే మీ కుటుంబానికి మేము అండగా నిలబడాలా, ఎందుకంటే ఆయన మా పార్టీకి పనిచేసినాడు, ఆయన ఎలక్షన్లో కూడా గట్టిగా పనిచేసినాడు. అందుకే ఇద్దరు పిల్లల పేరు మీద కొంత ఒక ఐదు లక్షల రూపాయలు మీకు పార్టీ తరఫున సాయం చేసి, దాంతోపాటు న్యాయ పోరాటం కూడా ఏదైతున్నదో చివరి దాకా సాగేదాకా ఇంకా అది ఆయనకు న్యాయం జరిగేదాకా మేము ఉంటాము. హర్ష ఉంటాడు, నిరంజన్ అన్న ఉంటాడు, నేను ఉంటాను, కేసీఆర్ సార్ కూడా ఆరోగ్యం బాగాలేదు, ఆయన కూడా చెప్పమన్నాడు. పార్టీ మీకు అంతా అండగా ఉంటుంది, పిల్లలకు కూడా రేపు చదువుకు కానీ ఇంకో దానికి కానీ అన్నింటికి మేము అండగా ఉంటాం, ధైర్యంగా ఉండు. మీరు ఏం చదువుకున్నారు?
P G sir, M S W, master of social work.
First social worker చేసినారా? ఉద్యోగం ఏదైనా చేస్తావా ఎక్కడైనా పెట్టిస్తే? సరే, అది కూడా నేను చూస్తాను, ఏదన్నా ఒక ఉద్యోగం కూడా ఇంతజాం చేస్తాను. పిల్లలు చిన్న పిల్లలు కాబట్టి ఏమనుకున్నామంటే ఒక ఐదు లక్షల రూపాయలు పార్టీ నుంచి మీకు అది ఇచ్చి ధైర్యం చెప్పి న్యాయ పోరాటం కూడా చేద్దాము, రాజకీయంగా మీకు ఎవరు ఇబ్బంది పెట్టకుండా చూసుకుంటాము, హర్ష మేము అందరం కూడా ఉంటాం. దాంతోపాటు నీకు కూడా ఏదన్నా ఉపాధి కోసం నేను ఏర్పాటు చేస్తాను. అంటే తల్లిగారు వీళ్ళు ఎక్కడమ్మా మీది?
Sangineni
ఎంత దూరం అది?
ఎవరు? సంగినేనిపల్లి
sir.
దీపదాంట్లో మండలం.
ఉమ్.